సన్మానాక్షర కుసుమాంజలి. సానావారి వంశంలో సుబ్బారావు సూర్యప్రభాపుణ్య దంపతుల వరపుత్రులు మీరు. సామాజిక సేవా గుణ సంపన్నులై కాకినాడ సాగర తీరం నుంచి ఎగసిన కెరటమయ్యారు. సామాన్య స్థాయి నుంచి అసామాన్య ధీరునిగా ఎదిగి విజయ తీరాలు చేరారు. సత్యంగా ఈ జీవిత పాఠశాలలో మీరు నేర్చిన పాఠాలు గొప్ప ఉపాధ్యాయులు. సరిగా తెలుసుకుని ఆచరిస్తే నేటి యువతకవి వికాస తరంగాలు. సతీష్ బాబు గారు, విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలు మీలో పుష్కలం. విశేష మేధో సంపత్తితో అత్యున్నత విద్యార్థులను చేసిన మీ కృషి సఫలం. ఉద్యోగ విజయంతో విద్యుత్ శాఖలో సబ్ ఇంజనీర్గా మీది అద్భుత ప్రయాణం. విశిష్ట అంకిత భావంతో అంచెలంచెలుగా పరిణతి చెందినది మీ ప్రతిభా పాటవం. విపత్కర తుఫాను బీభత్సంలో కాకినాడకు యుద్ధ ప్రాతిపదికన వెలుగులందించినది మీ స్థైర్యం. వికసించిన విద్యుత్ తేజం లాంటి మీ సేవలకు లభించింది ఉత్తమోద్యోగి పురస్కారం. బహుముఖ ప్రజ్ఞావంతులు మీరు సతీష్ బాబు గారు. బలమైన కోరికతో ఉన్నత శిఖరాలు చేరాలని లక్ష్యాలను ఎంచుకున్నారు. బృహత్తర.